హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదండి. End screen అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి వీడియోస్కి. మనం యూట్యూబ్ వీడియోస్కి లాస్ట్లో అంటే టోటల్ వీడియో చూసిన తర్వాత బాక్సెస్ లాగా వీడియోస్ వస్తారు కదా, అది క్లిక్ చేస్తే మళ్ళీ వీడియోస్ వస్తాయి, చూస్తూనే ఉంటారు కదా. అలాగా మన వీడియోస్కి కూడా అలాగా End screen పెట్టుకోవచ్చు అండి. అలా End screen పెట్టుకోవడం వల్ల మరి యూజ్ ఏమైనా ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ ఉంటుందండి. ఎందుకంటే ఫుల్ వీడియో చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. అలాగా మన ఫుల్ వీడియో చూసిన తర్వాత అక్కడ బాక్సెస్ లాగా End screen వస్తాయి కదా, అలాగా మొత్తం వీడియో చూసిన వాళ్ళు అక్కడ తమ్నేల్ ఏమైనా నచ్చితే మళ్ళీ ఆ వీడియోని ఓపెన్ చేసి చూసేవాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళు ఫస్ట్ చూసిన వీడియోకి మనకి వాచ్ టైం వస్తుంది, మళ్ళీ అక్కడ తమ్నేల్ నచ్చి ఎండ్ స్క్రీన్లో తమ్ ఏదైనా తమ్నేల్ నచ్చి వాళ్ళు ఓపెన్ చేసి చూసారనుకోండి ఆ వీడియో అనేది, దానికి వచ్చిన వాచ్ అవర్ కూడా మనకి కౌంట్ అవుతుంది. అది ప్లస్ పాయింటే కదండి. సో ఒక్క వ్యూ వచ్చినా, టూ వ్యూస్ వచ్చినా, టెన్ వ్యూస్ వచ్చినా దానికి వచ్చిన వాచ్ అవర్స్ అనేది న్యూగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఇంకా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరికైనా ఇంపార్టెంటే. మానిటైజేషన్ అయిన తర్వాత కూడా యూజ్ కదా అండి, మనకి యాడ్స్ వస్తాయి, మనీ వస్తుంది, రెవెన్యూ వస్తుంది. End screen అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చూడండి, పెద్ద పెద్ద ఛానల్స్ కూడా తప్పకుండా ఎండ్ స్క్రీన్స్ పెడతారు. అంతెందుకండి, సాంగ్స్, మూవీ సాంగ్స్ అలా వస్తుంటాయి కదా, మళ్ళీ మొత్తం లాస్ట్లో End screen పెడతారు, చూసే ఉంటారు మీరు. ఇంకా వేరే సాంగ్ ఏమైనా నచ్చితే మనకి అది క్లిక్ చేసుకొని చూసుకుంటాం కదా, అలా అనమాట. మన ఛానల్కి కూడా ఆ End screen అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. వైటీ స్టూడియో నుంచి మనము End screen ఇవ్వలేమండి, ఇది కంపల్సరీ క్రోమ్లోనే చేయాలన్నమాట. అది కూడా డెస్క్టాప్ సైట్లోనే చేయాలి. అది ఎలా చేయాలి అంటే మొత్తం సిస్టంలో చేసినట్టు ఉంటుందన్నమాట. అది సిస్టమ్ ఉన్న వాళ్ళకి ఈజీయే, సిస్టమ్ లేని వాళ్ళకి ఫోన్లో ఎలా చేయొచ్చో నేను ఇప్పుడు చూపిస్తానండి. సేమ్ యాస్టీజ్ ఉంటుంది, సిస్టంలో ఎలా చేస్తామో దీంట్లో కూడా మనం యాడ్ చేయొచ్చండి. ఎలా అనేది మనం ఇప్పుడు చూద్దాము. డెస్క్టాప్ సైట్ ఎట్లా ఓపెన్ చేయాలి, క్రోమ్ బ్రౌజర్లో మనం యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోస్కి మనం ఎలా ఇవ్వచ్చు End screen. అన్ని వీడియోస్కి మళ్ళీ మీరు ఇవ్వని వాళ్ళు ఉంటే అన్ని వీడియోస్కి మీరు End screen మళ్ళీ ఇవ్వచ్చు. ఎలా ఇవ్వచ్చు ఇప్పుడు నేను చెప్తానండి. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. అందుకని
ఇప్పుడు మనము క్రోమ్లో ఎలాగా మనము మన వీడియోస్కి పైన వీడియోస్ ఎలా ఇవ్వచ్చు, End screen ఎలా ఇవ్వచ్చు ఇప్పుడు చూద్దామండి. మనం ఇప్పుడు క్రోమ్ బ్రౌజర్కి వెళ్ళిపోదాం, క్రోమ్లోకి వెళ్ళిపోదామండి. ఓపెన్ చేద్దాం. ఇక్కడ న్యూ టాబ్ తీసుకున్నాను నేను. ఇక్కడ W W dot YouTube dot com అని చెప్పేసి ఇలాగ టైప్ చేసుకోండి. ఇలాగా వెళ్ళపోండి, ఇలాగ వెళ్ళిపోండి.
ఇలాగ సెర్చ్ చేసిన తర్వాత ఇలా వచ్చేసింది అనమాట. ఇలా రావడానికి మనం కంపల్సరీ డెస్క్టాప్ సైట్ అనేది ఓపెన్ చేసి ఉండాలండి. అది ఎలాగనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇక్కడ త్రీ డాట్స్ ఉంది కదా, ఈ త్రీ డాట్స్ క్లిక్ చేయండి. ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనేది బ్లూ కలర్లో నేను టిక్ చేసి పెట్టాను కదా, అలాగా డెస్క్టాప్ సైట్ అనేది కంపల్సరీ అనేబుల్ చేసుకొని ఉండాలండి. లేకపోతే మనకి యూట్యూబ్కి వెళ్ళిపోతుంది అనమాట, యూట్యూబ్ స్టూడియోకి వెళ్ళిపోతుంది. సిస్టంలో ఎలా ఉందో అలాగా వచ్చేసింది అనమాట ఇలాగా. అప్పుడు మనము ఇక్కడ యూట్యూబ్ స్టూడియో అని కనిపిస్తుంది కదా మీకు, ఆ యూట్యూబ్ స్టూడియో అనేది ఇలా గట్టిగా ప్రెస్ చేసి పెట్టండి. అప్పుడు మనకి ఇక్కడ open in new tab in group అని వస్తుంది, అది క్లిక్ చేయండి. కింద మనకి ఇప్పుడు టూ యూట్యూబ్ లోగోస్ కనిపిస్తున్నాయి కదా, దాన్ని క్లిక్ చేయండి. సెకండ్ వన్ క్లిక్ చేస్తే మనకి ఇలాగ వచ్చేస్తుంది అనమాట. మన ఛానల్ డాష్ బోర్డ్ వచ్చేసి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి సైడ్కి ఇవన్నీ ఉంటాయి కదండి. సెకండ్ వన్ని మనం ఇలాగా క్లిక్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇలాగ వస్తుందన్నమాట. ఈ కంటెంట్ అనేది మనము క్లిక్ చేసుకోవాలన్నమాట. అన్నీ కనిపిస్తాయండి. ఇక్కడ నేను రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ గురించి సోషల్ మీడియా లింక్స్ అనేది ఎట్లా యాడ్ చేసుకోవాలా యూట్యూబ్ ఛానల్లో అని చెప్పేసి నేను వీడియో చేశానండి. ఈ వీడియోకి యాడ్ చేసినటువంటి ఎండ్ స్క్రీన్ని మళ్ళీ మళ్ళీ నేను డిలీట్ చేసి మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇప్పుడు మనము ఈ వీడియోని క్లిక్ చేసుకుందాము. ఇలా క్లిక్ చేసుకుంటే మనకి ఇలాగా వచ్చేస్తుంది చూడండి. సేమ్ మళ్ళీ మనకి ఎలా అప్లోడ్ చేస్తామో క్రోమ్లో ఫస్ట్ స్టార్టింగ్లో అలా వచ్చేస్తుందండి. ఇక్కడ మొత్తం డీటెయిల్స్ ఇక్కడ ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. End screen అని కనిపిస్తుంది కదా, ఈ End screen అనేది మనము ఇలా క్లిక్ చేసుకుందాము. ఇక్కడ End screen అనేది వస్తాయండి. ఇక్కడ ఆల్రెడీ నేను ఇక్కడ End screen ఇచ్చానని చెప్పాను కదా, అదే అనమాట. ఇవే ఎండ్ స్క్రీన్స్ అంటే ఇవే ఎండ్ స్క్రీన్స్ అంటే ఫస్ట్ ఇవి నేను డిలీట్ చేస్తాను, మళ్ళీ మీకు ఎలాగా అనేది నేను యాడ్ చేసి చూపిస్తాను. నేను ఇచ్చినటువంటి ఎండ్ స్క్రీన్స్ అన్నీ డిలీట్ చేశానండి. చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనకి ఏమంటే ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపిస్తాను. అండ్ ఫ్రమ్ లేటెస్ట్ వీడియో అని ఉంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేసామనుకోండి వీడియోస్తో సహా యూట్యూబే మనకి యాడ్ చేస్తుందండి. ఇక్కడ అది ఎలాగో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలాగా ఇది క్లిక్ చేసామనుకోండి ఆటోమేటిక్గా లేటెస్ట్ వీడియోస్ అన్నీ ఇక్కడ మనకి వచ్చేస్తాయండి. లేదు మనము మనమే పెట్టుకోవాలనుకుంటున్నాము వీడియోస్ని మనం సెలెక్ట్ చేసుకొని మనమే ఇక్కడ వీడియోస్ అనేది మనమే సెలెక్ట్ చేసుకొని మనమే యాడ్ చేయాలనుకుందాం అనుకోండి. అప్పుడు ఇది మనం డిలీట్ చేసేద్దాం. ఇలాగా డిలీట్ చేసేసి చూడండి ఇక్కడ వన్ వీడియో వన్ సబ్స్క్రైబర్ అని ఉంది ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి two videos, only two videos అనమాట. నెక్స్ట్ ఇక్కడ వన్ ప్లేలిస్ట్ వన్ సబ్స్క్రైబర్ అని ఉంది. ఇట్లా ప్లేలిస్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇచ్చింది కాకుండా మనమే త్రీ వీడియోస్ ఒక లోగో పెట్టుకోవాలనుకుంటున్నాం, సబ్స్క్రైబ్ బటన్ పెట్టుకోవాలనుకుంటున్నాం అంటే కూడా మనము యాడ్ చేసుకోవచ్చండి. మనం ఆటోమేటిక్గా ఇది యాడ్ చేసేసుకొని చూడండి ఇక్కడ ఇలాగ ఒకటేమో సబ్స్క్రైబ్ బటన్ వచ్చింది, ఒక వీడియో అనేది యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట. ఇక్కడ లేదు మనం ఇంకా ఇదే దానికి టూ వీడియోస్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసి పెట్టామనుకోండి, ఇక్కడ వీడియో అని వస్తుంది. ఇలాగా ఈ వీడియో అనేది మనం ఇక్కడ క్లిక్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా మనం ఒక వీడియో అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు ఇంకొకటి కూడా మనం యాడ్ చేద్దాం అనుకుంటే ఇలాగ మళ్ళీ వీడియో అని పెట్టేసి ఇలాగా ఇది ఆటోమేటిక్గా డైరెక్ట్గా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఇలాగా తమ్మునేల్ ఎలా క్రియేట్ చేయాలని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను. ఇలాగా ఇలా మూవ్ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ కూడా ఇక్కడ మనం ఇలా పెట్టుకోవచ్చు, అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇంకొక వీడియో కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట. లాంగ్ వీడియో పెడదాం మనము, షార్ట్ వీడియో వచ్చింది ఈ విధంగా. చూడండి ఫోటో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ ఎలా చేయాలని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో పెడుతున్నాను. మళ్ళీ ఇక్కడ ఇంకొక End screen యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది ఏమన్నా వీడియో. చూడండి ఇక్కడ సజెషన్స్ ఇస్తుంది అనమాట. ఇక్కడ చూడండి బెస్ట్ ఫర్ వ్యూవర్స్, వాళ్ళే సెలెక్ట్ చేసుకొని పెడతారు బెస్ట్ వీడియో ఏదా అని చెప్పేసి. లేదు మనమే యాడ్ చేసుకుందాం అనుకుంటే కూడా మనం ఇది క్లిక్ చేసి మళ్ళీ ఒక వీడియో అనేది యాడ్ చేయొచ్చు, అలా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే చూడండి ఇలాగా మూవ్ చేయాలి వన్ బై వన్ వీడియో రావడానికి అనమాట. ఇలాగ మనము ఒకటి తర్వాత ఒకటి రావడానికి మనం ఇలా యాడ్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ సేవ్ అని చేసామనుకోండి, సేవ్ అయిపోతుంది. మీరు వీడియో ఓపెన్ చేసి చూసుకోండి, మీరు End screen అనేది వస్తుంది వేరే వాళ్ళ ఫోన్లో. చూడండి ఇలా ఈ విధంగా మనము ఎండ్ స్క్రీన్స్ అనేది ఇచ్చుకోవాలండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ End screen అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. లాంగ్ వీడియోస్ని పూర్తిగా చూసిన వాళ్ళు మళ్ళీ తమ్మునేలు నచ్చి లేకపోతే మన మా యూట్యూబ్ ఛానల్ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, లేకపోతే ఏదైనా వీడియో చూడాలనుకున్న వాళ్ళు అలాగా ఆ వీడియో అనేది క్లిక్ చేసి చూసారనుకోండి, మనకి వ్యూ అనేది కౌంట్ అవుతుంది కదా అండి. అందుకని ఇది మాత్రం ఇంపార్టెంట్ అండి. ఇలా యాడ్ చేసేసుకోండి మీరు. Thank you so much అండి.